ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధిర కల్పన. ముఖ్యాంశాలు. Andhra Pradesh chambers of commerce business expo 2024ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాల్లో జ్యోతిబాపులే వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్రంలో నైపుణ్య గణనను ప్రభుత్వం చేపడుతుందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. తిరుపతి జిల్లా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రేపు ఉదయానికి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. Andhra Pradesh chambers of commerce business expo 2024ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు ప్రారంభించనున్నారని ఏపీ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పి భాస్కర్రావు తెలిపారు. Vijayawada లో ఎక్స్పో రోడ్ షోని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా భాస్కర్రావు పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యాపార రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా Vijayawada లో రేపటి నుండి డిసెంబరు 1 వరకు ఎక్స్పోను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రంలో త్వరలోనే సాగునీటి సంఘాలకు, సహకార సంస్థలకు ఎన్నికలను నిర్వహించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, శాసన మండలి, పార్లమెంటు సభ్యులు, నియోజకవర్గాల అధ్యక్షులతో అమరావతి నుంచి నిన్న దృశ్య మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సంక్రాంతి నాటికి రాష్ట్రంలో గుంతలు లేకుండా రహదారుల మరమ్మతులకు 1400 కోట్ల రూపాయలను మంజూరు చేశామన్నారు. యువతకు ఉద్యోగ కల్పనే ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు చేపడుతోందన్నారు. త్వరలోనే రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాల్లో జ్యోతిబాపులే వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అనంతపురం, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మంత్రులు పాల్గొని జ్యోతిబాపులేకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ,
వారు సమాజానికి చేసినటువంటి సేవలు వెలగట్టలేనివి. ఆ రోజులో ఉన్నటువంటి సామాజిక రుగ్మతల్ని చవిచూసి విద్యను కొనసాగించి తన విద్యతోటి ఈ వివక్ష మీద, బాలికా విద్య మీద, మహిళా విద్య మీద, దళిత గిరిజనుల విద్యల మీద ప్రోత్సహిస్తూ సామాజిక రుగ్మతల్ని తరిమి కొట్టేందుకు ఎనలేని కృషి చేశారు. ఈరోజు వారు చనిపోయి దగ్గర దగ్గరగా 130 సంవత్సరాలు అవుతా ఉంది. అయినప్పటికీ వారి సేవలను గుర్తుపెట్టుకుంటూ జాతి యావత్తు వారికి నివాళులు అర్పిస్తున్నారంటే వారు చేసినటువంటి కృషిని మనం మర్చిపోలేము.
ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్రంలో నైపుణ్య గణనను ప్రభుత్వం చేపడుతోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో నైపుణ్య గణన, నైపుణ్యాభివృద్ది ప్రత్యేక ప్రాజెక్టులపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ ప్రభుత్వ విధానానికి అనుగుణంగా అమరావతిలో నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నైపుణ్య గణన సమాచారాన్ని పరిశ్రమలు, సంస్థలకు అందుబాటులోకి తెస్తే అవసరమైన వారిని నియమించుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ సమాచారాన్ని LinkedIn, Naukri.com, JobsX వంటి సంస్థలకు అనుసంధానించడం ద్వారా ఉద్యోగ అవకాశాలను కల్పించవచ్చని మంత్రి పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్లు ఈ ఉదయం వేరువేరుగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని 5,400 ఆలయాలకు ధూప దీప నైవేద్యాల కోసం ప్రస్తుతం ఇస్తున్న 5,000 రూపాయలను 10,000కు పెంచామని పేర్కొన్నారు. మరో మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరుమలలో అన్నప్రసాద నాణ్యతకు ప్రాధాన్యమిస్తోందని తెలిపారు. తిరుపతి జిల్లా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య శాస్త్రోక్తంగా ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు నుంచి 9 రోజుల పాటు అమ్మవారికి పలు వాహన సేవలు జరగనున్నాయి. ఈ రాత్రి చిన్నశేష వాహనంపై పద్మావతి అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మహిళలు, బలహీన వర్గాల అభ్యుదయానికి కృషి చేసిన సంఘ సంస్కర్తలలో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రముఖులని వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొంటూ,
ఒక గొప్ప వ్యక్తి ఈరోజు సమాజంలో బడుగు బలహీన వర్గాలు అందరూ విద్యావంతులు కావాలి అన్నారు. ఆ రోజుల్లోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు పోరాటం చేశారు. ముఖ్యంగా మహిళలు కూడా విద్యావంతులు కావాలి, అన్ని రంగాల్లోనూ ముందుండాలి అని ఆ కాలంలో మహిళలు చదువు నేర్చుకోకూడదని ఇబ్బందులు పెట్టిన సమయంలో తన భార్య సావిత్రి పూలే ఫస్ట్ చదువు నేర్పించి ఆమె ద్వారా ఎంతో మందికి విద్యా దానం చేసిన గొప్ప వ్యక్తులు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు. ఈ రోజు సమాజంలో బడుగు బలహీన వర్గాలు ఒక పక్క మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే ఒక గొప్ప వ్యక్తి ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పోలీసు సిబ్బందిలో క్రీడా ప్రతిభను ప్రోత్సహించేందుకు పోలీసు స్పోర్ట్స్ మీట్ దోహదపడుతుందని vijayawada నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు అన్నారు. Vijayawada లోని పోలీస్ పరేడ్ మైదానంలో నిర్వహించిన పోలీసు స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నిరంతరం విధి నిర్వహణలో ఉండే పోలీసు సిబ్బందికి క్రీడలు మానసిక ఉల్లాసం అందిస్తాయని అన్నారు. పరిస్థితులకు అనుగుణంగా పోలీసు వ్యవస్థలో ఎప్పటికప్పుడు మార్పులు చేస్తున్నామని పోలీస్ కమిషనర్ తెలుపుతూ,
Vijayawada నగరానికి వచ్చిన వరదలు కావచ్చు, తర్వాత దసరా ఫెస్టివల్ కావచ్చు, చాలా కార్యక్రమాలు, అంతకు మునుపు రామాయణ శివకారోత్సవం కావచ్చు, 2024లో ఎలక్షన్స్ కావచ్చు, 2024లో పోలీస్ శాఖ చాలా పని ఒత్తిడికి గురైన మాట వాస్తవం. పోలీస్ శాఖ మీద సమాజం నుంచి ఎక్స్పెక్టేషన్స్ రోజు రోజు పెరిగిపోతున్నాయి. మన బాధ్యత కూడా చాలా పెరిగిపోతా ఉంది. ఒకవైపున ప్రజల ధనమాన ప్రాణాలని కాపాడుతూనే మరొక వైపున దానికి కావాల్సిన కెపాసిటీ బిల్డింగ్ అనేది మనం చేసుకుంటూనే ఉన్నాం.
రాష్ట్రంలోని మైనారిటీ విద్యార్థులకు ఉచిత డీఎస్సీ శిక్షణ అందించనున్నట్లు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఒక ప్రకటనలో తెలిపారు. డీఎస్సీకి హాజరయ్యే మైనారిటీ విద్యార్థుల ఉచిత శిక్షణ పొందేందుకు www.apcedmmwd.org website ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. Vijayawada లోని భవానీపురంలో ఉన్న మైనారిటీ సంచాలకుల కార్యాలయంలో కూడా దరఖాస్తులు ఇవ్వొచ్చని చెప్పారు. వివరాలకు 08662970567 నంబరులో సంప్రదించవచ్చని మంత్రి సూచించారు. చిత్తూరు జిల్లా కుప్పంలో రాష్ట్ర ప్రభుత్వం రైతు సాధికార సంస్థ ద్వారా నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను అంతర్జాతీయ ప్రతినిధి బృందం రేపు పరిశీలించనుందని ఆ సంస్థ ముఖ్య కార్యనిర్వహణ అధికారి బి రామారావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ బృందంలో భారత్తో సహా 20 దేశాలకు చెందిన 27 మంది ప్రతినిధులు ఉంటారని తెలిపారు. కుప్పం నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో ఉన్న ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను, పంట పొలాలను ఈ బృందం సందర్శించి ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం అమలు జరుగుతున్న విధానం గురించి అధ్యయనం చేస్తారని ఆయన పేర్కొన్నారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రేపు ఉదయానికి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఇది రాగల 12 గంటల్లో శ్రీలంక తీరంను తాకుతూ ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలైన కరైకాల్, మహాబలిపురం మధ్య నవంబర్ 30వ తేదీ ఉదయానికి తీవ్ర వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్లు, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. నైరుతి బంగాళాఖాతంలో ఈ తీవ్ర వాయుగుండం తుపానుగా నవంబర్ 28 సాయంత్రం నుండి నవంబర్ 29 ఉదయం మధ్య బలపడే అవకాశంతో పాటు బలమైన గాలులు గంటకు 65 నుంచి 75 కిలోమీటర్లు, గరిష్టంగా 85 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Andhra Pradesh chambers of commerce business expo 2024ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాల్లో జ్యోతిబాపులే వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్రంలో నైపుణ్య గణనను ప్రభుత్వం చేపడుతోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. తిరుపతి జిల్లా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రేపు ఉదయానికి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.